నిన్ననే కూటమి వైపు నుంచి ముగ్గురు రాజ్యసభ సభ్యులు నామినేషన్ దాఖలు చేశారు. ఈరోజు స్క్రూటినీ కూడా పూర్తయింది. ఇంకంతా కూడా లాంఛనంగా వాళ్ళని ముగ్గురిని కూడా బీద మస్తారావు గారిని అయితే, సతీష్ గారిని అయితేనేమి, కృష్ణయ్య గారిని అయితేనేమి కూటమి వైపు నుంచి ముగ్గురు రాజ్యసభ సభ్యులుగా ప్రకటించడం మాత్రమే మిగిలింది. ఏది ఏమైనప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ వైపు నుంచి బీసీ నేత, దశాబ్దాలుగా బీసీ సమాజానికి సేవ చేస్తున్నటువంటి శ్రీ ఆర్ కృష్ణయ్య గారిని రాజ్యసభకు పంపుతున్నాం. మనకందరికీ తెలుసు, భారతీయ జనతా పార్టీ బీసీలకు ఎంతో ప్రాముఖ్యతనిస్తూ ఉంది. అన్ని రకాల రాజ్యాంగ పదవుల్లో కానీ హోదాల్లో కానీ బీసీలకు రాజ్యాధికారం ఉండాలి, బీసీలు మంచి పదవుల్లో ఉండాలా, బీసీలు ముందుండాలా, వాళ్ళ సంక్షేమం కానీ వాళ్ళ అభివృద్ధి కానీ ఉండాలనే ఆలోచన చేస్తుంది భారతీయ జనతా పార్టీ. సాక్షాత్తు ఒక ప్రధానమంత్రిని బీసీని చేసింది భారతీయ జనతా పార్టీ. అలాగే ఉపరాష్ట్రపతిని బీసీ చేసింది భారతీయ జనతా పార్టీ. అలాగే ఎన్నో రాష్ట్రాల్లో ముఖ్యమంత్రుల్ని చేసింది బీసీలుగా చేసింది భారతీయ జనతా పార్టీ. ఎన్నో హోదాల్లో ఈరోజు బీసీలకు ప్రాముఖ్యతనిస్తుంది భారతీయ జనతా పార్టీ. ఈ రకంగా ఏ రకంగా చూసినప్పటికీ కూడాను బీసీల పక్షపాతిగా, బీసీల మంచి కోరే పార్టీగా, బీసీలకు అండదండలనిచ్చే పార్టీగా, అందరికీ కూడా సమన్యాయం చేసే పార్టీగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎదిగిందని చెప్పడానికి గర్విస్తా ఉన్నాను. రాష్ట్రంలో ఉన్నటువంటి లేదా దేశంలో ఉన్నటువంటి బీసీలందరినీ కూడా నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. దయచేసి భారతీయ జనతా పార్టీ బీసీలకు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి లేదా రాజకీయపరమైనటువంటి మంచిని చూడండి, భారతీయ జనతా పార్టీలో చేరండి, భారతీయ జనతా పార్టీని ఆదరించండి. ఎందుకంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇప్పుడు మెంబర్షిప్ డ్రైవ్ కూడా నడుస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ సభ్యులుగా చేరే అవకాశం కూడా ఇప్పుడు నడుస్తుంది. కాబట్టి బీసీలందరూ ఒకతాటి మీదకి వచ్చి భారతీయ జనతా పార్టీకి వెన్నుగా నిలవాలని, కంచుకోటగా ఉండాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.